ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ రోజుతో ఈ రేపు గురువారం రాబోతుంది. నీ సమస్య అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో, దాని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో, ఆ సమస్య అనేది ఈ రోజు రాత్రితో నీకు తీరిపోతుందమ్మా. దానికి ఇక గుడ్ బై చెప్పేసేయ్ నువ్వు అని చెప్పి బాబావారు తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం అండి. మరి బాబావారు ఏ సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, నువ్వు జీవితంలో ఏదైనా ఒక సమస్యకు బాధపడుతూ ఉంటే దానికి పరిష్కార మార్గం గురించి నువ్వు అన్వేషిస్తూ ఉన్నావు. అయితే నీ మనోవేదన అనేది నీకు చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉందమ్మా. నువ్వు తప్పకుండా ఈరోజు గురువారం వచ్చేలోగా నువ్వు ఆ సమస్యను పరిష్కరించుకో. ఈ రాత్రికే నువ్వు దానికి గుడ్ బై చెప్పేయాలి అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఈరోజండి బాబావారు మనకు ఈరోజే, ఇంకా ఈరోజు సాయంత్రం అంటే ఈరోజు గురువారం వచ్చే లోపే నీకు ఈరో ఈ సమస్య నుంచి నువ్వు బయటపడగలిగితే కనుక రేపటి నుంచి నీ జీవితం కొత్త మలుపు తిరగబోతోంది బిడ్డ. నువ్వు నే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలను నువ్వు ఫాలో అవ్వుతే గనక రేపటి నుంచి ఇంకా నువ్వు ఏ నీ జీవితం అంతా కూడా ఏ సమస్య లేకుండా, ఏదైతే ఎక్కువగా నిన్ను బాధ పెడుతూ ఉందో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో అలాంటి ఒక సమస్యకి ఈ రోజుతో నువ్వు గుడ్ బై చెప్పేసేయని సాయినాథుడు అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకు అలా అంటున్నారు అని అంటే కనుక, నిజంగా అండి మనం ఎన్నో పరిహారాలు పూజలు చేస్తూ ఉంటాము. వాటికి తగిన సహాయము సమయము అనేది ఉంటూ ఉంటుంది. మంచి సమయం అనేది మనకు కలిసి వచ్చినప్పుడు అలాంటి సమయంలో కనుక మనం పూజలు పరిహారాలు చేస్తే వెంటనే ఫలిస్తాయని మనందరికీ తెలుసు కదండి. అయితే రేపు గురువారం, రేపే ఆ పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందండి. నిజంగా అంటే ఒకసారి సాయినాథుడు సాయి భక్తుడు ఉండి తను అలాగే తనకి ఎన్నో రకాల కష్టాలను బాధలను పడలేక సాయినాథుని దగ్గరికి వచ్చి, అయ్యో బాబా మీరు అసలు ఉన్నారా లేదా, నాకు అనిపిస్తుంది, నాకు ఎన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి, ఒకటి తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది బాబా, నేను అసలు తట్టుకోలేకపోతున్నాను, ఎందుకు తండ్రి నన్ను ఇలా వదిలేశారు, పరీక్షిస్తున్నారు అని చెప్పి సాయినాథుని దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటారు. నిజంగా మనకందరికీ అనిపిస్తుందండి, సమస్యలు ఏమైనా వచ్చినా కూడా వెంటనే పరిష్కారం అయిపోతే బాగుంటుంది, అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తాయి అని కూడా అనుకుని మనం బాధపడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. నిజంగా మన జీవితంలో అండి ఇలాంటి సమస్యలు కానీ జరిగే కష్టాలు కానీ ఎందుకోసం వస్తూ ఉంటాయి? మనం నిజంగా జీవితంలో చాలా ఒక పక్వానికి రావాలి అని అంటే కనుక నిజంగా అండి ఏదైనా ఒక మన అందరికీ తెలిసే ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక చెట్టుకు కాయ కాసింది అనుకోండి, ఒక చిన్న పిందిలాగా ఉన్నప్పుడే దాన్ని కోసేస్తే కనుక అది రుచిగా ఉంటుందా? ఉండదు కదా. దేనికైనా పనికొస్తుందండి? పనికిరాదు కదా. ఆ చెట్టు కాయ పిందెల్ని మనం కోసేసి దేనికైనా ఉపయోగించాలి అన్నా కూడా బాగోదు. మనం ఏదైనా తినాలన్నా కూడా బాగోదు కదండి. కాబట్టి ఆ చెట్టుకే అలాగే ఉంచితే ఉంటా, అలాగే ఆ చెట్టు కాయలు పెరిగే కొలది అవి బాగుంటాయి కదా అని చెప్పేసి చూసే వాళ్ళందరికీ కూడా అండి ఆ చెట్టు పెరిగే కొలది, కాయ పెరిగే కొలది చెట్టుకు రాళ్ళు వేసి కొడుతూ ఉంటారు. ఆ రాయికి కింద పడాలి అంటే ఆ చెట్టు నుంచి ఆ కాయని కింద పడేయాలని అలాగా ఎందుకు చేస్తూ ఉంటారు? అప్పుడే అది కోసేసుకుని రాళ్ళు వేసి కొడుతున్నారు కదా అని చెప్పేసి ఆ తోటలు తోట పెట్టుకున్న వాళ్ళ కాయల్ని అప్పుడే కోసేసి ఉండొచ్చు కదా. అలా ఎందుకు కోసేస్తే కనుక ఎందుకు పనికి రావని నిజంగా అవి పెరిగేంత వరకు కూడా ఓపికగా చక్కగా మందులు వేసి అవన్నీ ఇవన్నీ ఎరువులని ఏ ఒకటి వేసి పెంచుతూ ఉంటారు ఆ కాయల్ని. అప్పుడే అందరికీ కూడా ఉపయోగపడతాయని. అలాగేనండి మనిషి జీవితం కూడా నిజంగా మనం ఎలాంటి కష్టాలు లేకుండా చిన్న వయసులోనే లేదంటే చిన్న చిన్న విషయంగానే ఒక సమస్య ఉన్నప్పుడు అది వెంటనే కనుక మనకు తెలిసిపోతే, పరిష్కారం దొరికిపోతే ఆ చిన్న సమస్యలకు మనం మనం మనకి దాని విలువ అనేది తెలియదు ఫ్రెండ్స్. ఎందుకు ఎంత విలువ వాటికి ఏదైనా డబ్బు విషయం కానీ ఒక సమస్య వెంటనే పరిష్కారం అవ్వాలి అని అన్నా కూడా కొంత టైం పడితేనే కదండి దాన్ని ఎదుర్కోవాలి అన్న ఒక పక్వం అనేది మనకు వస్తుంది అని సాయినాథుడు మనకు పదే పదే తెలియజేస్తూ ఉన్న ఒక విషయం అండి. అంటే నమ్మకం, ఓర్పు అనేది కావాలి అని చెప్పి నిజంగా అలాగేనండి ఆ భక్తుడు కూడా ఎంతో విసిగిపోయాడన్నమాట జీవితంలో. అంటే ఆ మనిషి ఎప్పుడప్పుడు ఇంకా తెలుసుకుంటూ ఉన్నాడు. ఈరోజు బాబా దగ్గరికి వెళ్ళి ఇలా కూర్చుని బాధపడుతూ ఉన్న వ్యక్తి ఒకరోజు అండి అలా కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు ఒక భక్తురాలు గుడికి వచ్చి కూర్చుని ఒక డైరీలో ఏదో రాసుకుంటూ ఉంటూ ఉంటుందండి. మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, బాబావారి గుడికి వెళ్ళినప్పుడు ఓం సాయిరామ్ కానీ లేదంటే కనుక సాయి సచ్చరిత్ర పారాయణం చేసుకుంటూ ఉంటాం. అలాగే వాళ్ళకి తగిన విషయాలు మనం చేస్తూ ఉంటాం కనుక ఒక భక్తి ఏదో ఒకటి ఏదో ఒకటి రాసుకుంటూ ఉంటారు, తెలియదు ఏంటంటే ఓం సాయిరామ్ అని చెప్పి రాసుకోవడం. సరే, బాబా మీద కోపం ఉన్నా కూడా అండి బాబాకు మొక్కటం కానీ బాబా దగ్గరికి వెళ్ళడం కానీ మానేయనే మానేయలేదండి. ఎలాంటి ఒక కష్టం వచ్చినా అతను బాబా దగ్గరికి వెళ్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు. అలాంటి సమయంలో అండి ఒకసారి ఆ అమ్మాయి ఇలా రాసిన తరువాత ఆ బుక్కును అక్కడ ఆ గుడిలోనే అండి పెట్టేసి ఒక గుడిలో ఒక చోట పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఏంటి ఈ అమ్మాయి ఇలా చేసిందని చెప్పేసి అమ్మాయి దగ్గరికి వెళ్ళి కూర్చుని అడుగుతాడు అతను, ఏమండి మీరు ఏదో రాశారు కదా బుక్లో, ఏంటిది ఇలా రాశారు, మరి ఆ పేపర్ని ఆ పుస్తకాన్ని రాసిన పుస్తకాన్ని పేపర్ని ఆ బుక్లో పెట్టేసి అక్కడ పెట్టేశారు కదా గుడిలోనే, మీరు మరచిపోయినట్టు ఉన్నారు అని చెప్పి ఆ భక్తుడు వెళ్ళి అడుగుతాడు. అప్పుడు ఆవిడ చెప్తుందన్నమాట, లేదండి నాకు చాలా సమస్యలు ఉన్నాయి, అంటే ఇతనికి మాత్రమే సమస్యలను తన తనని మాత్రమే బాబా పరీక్షిస్తున్నారని అనుకుంటున్న ఈ భక్తుడికి ఆ అమ్మాయి చెప్పిన విషయాలు వినేసరికి అతనికి చాలా వరకు చాలా బాధ అనిపించిందండి. అంటే తనకు నిజంగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి అనారోగ్య సమస్యలు, ఆ తర్వాత హస్బెండ్ అతనికి తనకి ఉన్న హస్బెండ్ కూడా అసలు పట్టించుకోకోకుండా తాగుడుకు అలవాటైపోయి ఇంటికి వచ్చి గొడవలు పడటం, అసలు ఒకటి కాదు రెండు కాదు ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు కూడా తను ఫేస్ చేస్తూ ఉంటుంది. తను అమ్మాయి తన కుటుంబానికి ఎలా రన్ చేయాలో తెలియక పరిస్థితుల్లో ఉన్నా కూడా బాబావారు ఉన్నారు అన్ చూసుకుంటున్నారు అన్న నమ్మకంతో అండి నేను ఇలా నా సమస్యను ఎప్పుడు కూడా బాబాతో చెప్పుకో చెప్పుకుంటూ గుడికి వచ్చి ఒక పుస్తకంలో రాసుకున్న పుస్తకాన్ని నేను ఎవరికీ తెలియకుండా ఆ గుడిలోనే ఒక చోట పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాను అని చెప్పి, అంటే తనకున్న సమస్యలు బాబా నేను ఈరోజు ఈ సమస్యను నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను, నాకు ఇలాంటి సమస్య వచ్చింది అంటే మీకు తెలియంది కాదు బాబా, నా సమస్య ఏమిటో నేను అలా రాసుకుంటే నాకు కొంత రిలీఫ్ అయిన అవుతుందని చెప్పి నేను ఇలా ప్రశాంతంగా ఇంటికెళ్ళి ఉండగలుగుతున్నాను, పడుకోగలుగుతున్నాను ఇది రాసుకోవడం వల్ల అని చెప్పేసరికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా మన సమస్యలు నిజంగా ఎవరితో అయినా చెప్పుకుంటే మనకు ఒక రిలాక్సేషన్ ఉంటుందని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఎవరితోనూ చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. మన సమస్యలు ఎవరికైతే చెప్పుకుంటే వాళ్ళు ఎక్కి ఎక్కిరించడం, ఎగతాళి చేయడం కానీ చేస్తూ ఉంటారు. అలాంటిది మన సమస్యలు ఒక పుస్తకంలో రాసుకుని చూద్దాం, మన భారాలను అన్నీ కూడా తగ్గుతాయండి. భారం మనకు మన గుండెల్లోనే ఆ భారాన్ని మొయ్యలేకపోతూ ఉంటాం, చాలా బాధపడుతూ ఉంటాం. ఎవరైనా సరే వింటే మనకు ఏదన్నా సపోర్ట్ చేసినట్టు మాట్లాడితే బాగుంటుందని అనుకుంటాం కదా ఫ్రెండ్స్. కానీ బాబావారి గుడికి వెళ్ళి మనకు ఎలాంటి ఒక సమస్య ఉందో ఆ సమస్యలన్నీ కూడా ఒక పుస్తకం తీసుకుని, ఒక బుక్ తీసుకుని, ఒక పేపర్ తీసుకుని కనుక మనం రాసుకుని, లేదంటే ఆ సమస్యలను కూడా అలా ఒక పేపర్లో రాసేసి ఆ దునిలో, గుడిలో ఉన్న దునిలో వేసినా కూడా మంచి రిలాక్సేషన్ అనేది తనకు మనకు కలుగు తనకు కలుగుతుందని ఆ భక్తురాలు అతనితో చెప్పడం జరిగింది. అతనికి చాలా వరకు అండి రిలాక్సేషన్గా అనిపించింది. ఇంకా తను కూడా అలా ఫాలో అవుతాను, ఎప్పటికైనా తనకు ఇలా చేస్తూ ఉంటే ఇలా ఒంటికి వెళ్ళగానే తనకు ఒక మంచి ఒక ఏదైతే ఒక సమస్య బాధపడుతుందో ఆ సమస్యకు తగిన పరిష్కారం అనేది తన గుమ్మం ముందు ఉండడం అంటే ఏదైనా ఒక ఫీజు కట్టడానికి డబ్బులు ఇబ్బంది పడింది అనుకోండి, ఒక హెల్త్ బాగోపోయినా డబ్బులు చేతుల్లో లేకపోయినా దానికి తగిన అమౌంట్ అనేది రెడీ అవ్వటము, దాని ఎనుక ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా దానికి ఒక తగిన పరిష్కారం అనేది కనిపిస్తుందండి అని అన్నట్టుగా అతనికి కూడా అతను ఎప్పుడైతే కనుక ఇలా ఫాలో అవుతున్నాడో అతనికి కూడా మంచి రిజల్ట్ అనేది కనిపించింది ఫ్రెండ్స్. అందువల్ల మీరు కూడా నిజంగా అండి ఈరోజు రాసిన ఈరోజు రేపే కదండి గురువారం, ఈరోజు మీరు కనుక గుడికి వెళ్ళినా సరే, లేదంటే కనుక చాలామంది రేపు గురువారం చక్కగా వెళ్ళినప్పుడు మనం ఇలాగ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంతో రిలాక్సేషన్గా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా బాబావారికి చెప్పుకుంటే మనకు ఎంతో తేలిక పడినట్టుగా మనసు ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి పరి పరి పరిహారాలు అనేది చేస్తూ ఉంటామండి. మీరు గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే మీ ఇంట్లో అయినా సరే అండి, ఇలాగ ఒక బుక్ తీసుకుని ఒక పేపర్ తీసుకుని బాబావారిని తలుచుకుని మీ కష్టాలన్నీ రాసుకుని మీరు ఎప్పుడైతే కనుక గుడికి వెళ్తారో అప్పుడు ఆ దునిలో వేయడం కానీ బాబా దగ్గర ఆ పుస్తకాన్ని పెట్టడం కానీ మీరు చేయండి. గుడిలోనే పెట్టాలని ఏమీ లేదండి, మన ఇంట్లో అయినా సరే బాబావారి ఫోటో వెనకాల ఇలా మన సమస్యను రాసిన విషయాలను సాయినాథుని విగ్రహానికి వెనకాల పెట్టి చూసుకుందాం ఫ్రెండ్స్. మనం మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మన సమస్యలు అనేవి వెంటనే పరిష్కారం అవడానికి దారి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మీకు నిజంగా చాలా ఉపయోగకరంగా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేపు గురువారం రోజున ఈ విధంగా మనం అందరం చేసుకుందామండి. బాబావారి ఆశీస్సులను మనందరం కూడా పొందాలి అని చెప్పి నేను కూడా మీ అందరి తరపున బాబావారిని కోరుకుంటూ మీ అందరికి కూడా ఇలాగ పరిష్కారం అనేది రిజల్ట్ ఖచ్చితంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. మీరు గమనించుకోగలుగుతారు. ఖచ్చితంగా ఆ విధంగా చేసి చూడండి. మీ అందరికీ మంచి జరగాలని నేను కూడా బాబావారి తరపున కోరుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అన్ సర్వే జనా సుఖినో భవంతు.